తెనాలిలో the Visakhapatnam cooperative bank limited 57వ బ్రాంచ్ని RBI Andhra Pradesh general manager RK Mahana ప్రారంభించారు. సహకార సూత్రాలకు అనుగుణంగా బ్యాంకు పురోభివృద్ధి చెందుతున్న విధానాన్ని వెల్లడించారు. తెనాలిలోని కొత్తపేటలో గల మోటుపల్లి వారి వీధిలో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ తన 57వ బ్రాంచ్ని గురువారం ప్రారంభించుకుంది. బ్రాంచ్ కార్యాలయాన్ని RBI Andhra Pradesh general manager RK Mahana ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్బీఐ నిబంధనలకు అనుగుణంగా సహకార సూత్రాలను అనుసరించి బ్యాంక్ తన కార్యకలాపాలు నిర్వహించి ప్రగతి పథంలో పయనిస్తోందని చెప్పారు. బ్యాంక్ చైర్మన్ జేవి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ 1916లో ప్రారంభించిన the Visakhapatnam cooperative bank limited 1983లో మానం ఆంజనేయులు చైర్మన్గా ఆయన మార్గదర్శకత్వంలో బ్యాంకు పురోగతి చెందుతుందని చెప్పారు. దేశంలోనే సహకార రంగంలో మొదటి బ్యాంకుగా గుర్తింపు ఈ బ్యాంకుకి లభించిందని చెప్పారు. 57వ బ్రాంచ్ని తెనాలిలో ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని చెప్పారు. పేద, మధ్యతరగతి, దిగువ తరగతి కుటుంబాల అభ్యున్నతికి బ్యాంక్ ఎప్పుడూ కూడా సహకారాన్ని అందిస్తుందని చైర్మన్ జేవి సత్యనారాయణమూర్తి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Sheikh Abdul Jilani, PRVPS Rangaraju, M Venkataratnam, DL Kantharao, B Srinivas Yadav, G Venkateswararao, KV Sujatha, M Hariprasad, Gogineni Subbarao తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
So I am very happy to inaugurate this branch in Tenali. I hope this branch will bring a lot of financial inclusion to the area. It's already financially included. I was told a lot of banks are there, branches are there in this area. But with additional branch, definitely it will give additional access to the customers, to the general public. It will definitely enhance the financial inclusion of the country. I hope it will continue to give good services to the customers and bring more and more customers to the fold. Thank you.
The Visakhapatnam cooperative bank తన 57వ బ్రాంచ్ని ఈరోజు తెనాలిలో ఆర్బీఐ జనరల్ మేనేజర్ శ్రీ మహానా గారి చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభించడం అనేది జరిగింది. 1916లో ఈ బ్యాంకు స్థాపించబడింది. అది 83లో మానవ ఆంజనేయులు గారు దీని చైర్మన్ అయినప్పటి నుంచి ఈ బ్యాంకు అభివృద్ధి ప్రారంభమై ఈ రోజుని 57 బ్రాంచులకు వచ్చింది. దక్షిణ భారతదేశంలోనే నెంబర్ 1 బ్యాంకుగా అర్బన్ బ్యాంకింగ్ సెక్టర్లోని దాదాపు 8,000 కోట్ల రూపాయల వ్యాపారంతో ఉంది. తెనాలిలోని ఈరోజు ప్రారంభించినటువంటి ఈ బ్రాంచు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేద వర్గాలకి బ్యాంకింగ్ సేవలు అందించేటటువంటి లక్ష్యంతో సహకార సూత్రాలకు అనుగుణంగా బ్యాంకింగ్ రంగ కార్యకలాపాలు నిర్వహించేటటువంటి సంస్థ. ఈ బ్యాంకు ద్వారా అనేక సంక్షేమ పథకాలను కూడా మేము అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో తెనాలి పట్టణ ప్రజానీకం ఈ బ్యాంకులో సభ్యులుగా చేరి అలాగే ఖాతాలు తెరిచి ఈ బ్యాంకులో సేవలు వాళ్ళు పొందవలసిందిగా కోరుతా ఉన్నాం.